నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Bapatla జిల్లా పంగులూరు మండల రేషన్ డీలర్ల అసోసియేషన్ డీలర్ల సమస్యలను మండల తహసీల్దార్ పోకూరి సింగారావు దృష్టికి మంగళవారం తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా డీలర్ల అసోసియేషన్ తరపున సుబ్బారెడ్డి మాట్లాడుతూ రేషన్ డీలర్లుగా డ్వాక్రా గ్రూపు మహిళలను నియమించడంతో మహిళలు స్టాక్ పాయింట్ అయిన అద్దంకి వెళ్లి వేలిముద్రలు వేసే సమయంలో సర్వర్ సరిగా పనిచేయనప్పుడు ఇబ్బందులు పడుతున్నారని, కొన్ని సమస్యల వలన మహిళలు వెళ్లలేని సమయంలో నామినీగా కుటుంబ సభ్యులలో మరొకరికి అవకాశం ఇవ్వాలని కోరారు. డీలర్ షాపులకు బోర్డులు, ధరల పట్టిక, షాప్ నెంబర్లు ఏర్పాటు చేయాలని, ప్రభుత్వం నిర్ణయించిన ధరలకు సరుకులు అమ్మాలని, ఎలాంటి అవకతవకలకు చోటు లేకుండా పంపిణీ చేయాలని తహసీల్దార్ ఈ సందర్భంగా డీలర్లకు తెలియజేశారు. ఉన్నతాధికారుల సూచనల మేరకు కుటుంబ సభ్యులలో ఒకరిని నామినీగా నియమించడం జరుగుతుందని తహసీల్దార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల రేషన్ డీలర్లు ఆర్ఐ శ్వేత, డిప్యూటీ తహసీల్దార్ శ్రీను, తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
సమస్య ఏంటంటే మా అన్ని ఈ డ్వాక్రా సంఘాల ద్వారా రిక్రూట్మెంట్ ఎక్కువ మంది డీలర్స్ ఉన్నారు. వీళ్ళందరూ ఫింగర్ ప్రింట్ కోసం ఎంఎల్స్ పాయింట్ మాకు అద్దంకి వెళ్ళాలంటే మాకు ఇక్కడి నుంచి సుమారు 30-35 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ఆడవాళ్ళు ఒక్కరైతే వెళ్ళలేరు. వాళ్ళకి ఒక భర్తల ద్వారా ఇంకొకరు ఇంకొకరు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కావాల్సి వస్తుంది. అందువల్ల అక్కడికి వెళ్ళంగానే ఒక్కో రోజు ఈ ఫింగర్ ప్రింట్ లేట్ అవటం ఇది జరుగుతుంది. దీని ద్వారా మేము అడిగేది ఏంటంటే మాకు సెకండ్ తంబ్ ఆప్షన్ ఆ ఇంట్లో ఎవరికైతే ఇచ్చారో వాళ్ళ భర్తకి ఇస్తే ఆ భర్త ఒక రోజు కాకపోయినా ఇంకో రోజైనా వెళ్ళి ఫింగర్ ప్రింట్ వేయడానికి ఆస్కారం ఉండేది. కాబట్టి మేము అది కావాలని కోరుకుంటున్నాము. అది ఇదే సమస్య కూడా మా తహసీల్దార్ గారికి, గౌరవ ఎన్ఫోర్స్మెంట్ డీటీ గారికి చెప్పడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జేపంగళూరు మండలం రేషన్ షాప్ డీలర్స్కి సంబంధించి మన ఎంఆర్ఓ ఆఫీస్లో మీటింగ్ కండక్ట్ చేశాము. ఈ మీటింగ్లో వాళ్ళు గవర్నమెంట్ ప్రభుత్వాలు నిర్ణయించిన ధరలకు మాత్రమే పంపిణీ చేయాలి, ఎలాంటి అవకతవకలు ఉండకూడదు, అదే రేట్లు సకాలంలో డీడీలు కట్టమని కూడా మేము వాళ్ళకి సలహాలు ఇచ్చాము. తర్వాత దుకాణానికి సంబంధించి నేమ్ బోర్డులు కూడా అక్కడ దుకాణంలో రేట్లు ఆ బోర్డులు కూడా ఇమీడియట్గా కూడా షాపులో ప్రదర్శించమని వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా డీలర్స్ ఒక డౌట్ వ్యక్తం చేశారు. అదేంటంటే ఒక డీలరు ప్రెగ్నెంట్గా ఉండి ఎంఎల్ఎస్ పాయింట్ అంటే గోడౌన్ అద్దంకి గోడౌన్ దగ్గరికి వెళ్ళి బయోమెట్రిక్ వేయాలంటే కొంత ఆరోగ్యపరంగా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది అని వాళ్ళ ప్లేస్లో నామినీ ప్రతిపాదనలు పంపించమని అడిగారు. ఇది మేము పై అధికారులతో మాట్లాడాము. అదే గ్రూప్లో, డ్వాక్రా గ్రూప్లో, అదే గ్రూప్లో వేరే వాళ్ళ పేరు వాళ్ళు కనుక తీర్మానం తీసుకొని ఇస్తే వాళ్ళ పేరు మేము నామినీగా డిఎస్ఓ ఆఫీస్ bapatla వారికి పంపించి ఆన్లైన్లో మ్యాపింగ్ చేసి అసలు డీలర్ బదులు ఈ నామినీ డీలర్ పోయి గోడౌన్లో బయోమెట్రిక్ అథెంటికేషన్ చేయటానికి అవకాశం కల్పిస్తామని ఈ సందర్భంగా వాళ్ళకి మేము తెలియజేయడం జరిగింది.